ఆహారమే మహాభాగ్యము అనే సామెత అందరికీ తెలిసిందే. సుఖ సంతోషాలతో మానవుడు జీవితం గడపాలి అంటే ఆరోగ్యంగా ఉండాలి. పోషకాహారం మానవుని ఆరోగ్యానికి ఎంతో అవసరం. ఆరోగ్యవంతుని లక్షణాలు ఇప్పుడు తెలుసుకుందాం. కళ్ళు కాంతివంతంగా ఉండి కళ్ళ కింద నల్లని మచ్చలు లేకుండా ఉండడం, నిగనిగలాడే మృదువైన వెంట్రుకలు ఉండడం, దృఢమైన ఎముకల నిర్మాణం ఉండడం, కాళ్ళు చేతులు బలంగా ఉండి వంకరలు లేకపోవడం, సరైన ఆకారం ఉన్న దవడలు, తేజోవంతమైన దంతాలు ఉండడం, బలమైన కండరాలతో చక్కని స్థితిలో అంటే చక్కటి పోస్చర్లో ఉండడం, ఎత్తుకు తగ్గ బరువు ఉండడం, రక్త సమృద్ధి ఉండడం, నున్నని ఆరోగ్యవంతమైన చర్మం ఉండడం, మంచి జీర్ణశక్తి ఉండడం, కలత లేకుండా హాయిగా నిద్రపోగలగడం, సహనము ఓర్పు ఉండడం, చురుగ్గా ఉండి పనిచేసేటప్పుడు త్వరగా అలసట చెందకుండా ఉండడం, సాధారణంగా అంటువ్యాధులకు గురి కాకపోవడం. ఇటువంటి లక్షణాలు ఉండడానికి పోషకాహారం ఎట్లా తోడ్పడుతుందో తెలుసుకుందాం. పౌష్టికాహారం తీసుకునే పిల్లలను, అటువంటి ఆహారం భుజించని పిల్లలను పోల్చి చూసినట్లయితే వారి ఎముకల పరిమాణాలలో తేడా కనిపిస్తుంది. ఎదిగే పిల్లల ఎముకల నిర్మాణానికి వారు తీసుకునే ఆహారానికి గల సంబంధం పరిశోధనల మూలంగా తేటతెల్లమైంది. పుష్టినిచ్చే ఆహారం తీసుకోకపోతే ఆ పిల్లలలో ఎముకల నిర్మాణం కుంటుపడి వారు పొట్టివారవుతారు. పుష్టికరమైన ఆహారం భుజించే బిడ్డ ఎముకలను, అటువంటి ఆహారం భుజించని బిడ్డ ఎముకలను ఎక్స్రే తీసి చూసినట్లయితే పోషకాహారం తీసుకునే బిడ్డ ఎముకలు వయస్సుకు తగ్గట్లు బలంగాను, సంపూర్ణాహారం భుజించని బిడ్డ ఎముకలు వయస్సుకు తగినంతగా పెరగక బలహీనంగాను కనిపిస్తాయి. ఎముకల నిర్మాణంలో దంత నిర్మాణం ఒక భాగం. బలమైన దంత నిర్మాణానికి దంతాల చుట్టూ గల కణ సముదాయాన్ని బలంగా ఆరోగ్యంగా ఉంచడానికి పోషకాహార ఆవశ్యకత ఎంతైనా ఉంది. దంతాలు బలహీనంగా ఉండడం వల్ల పుచ్చిపోతాయి. ఆలస్యంగా దంతాలు రావడం, త్వరగా దంతాలు వదిలై ఊడిపోవడం మొదలైనవి సంభవిస్తాయి. పోషకాహారం భుజించే వ్యక్తులకు కండర బలం ఉంటుంది. త్వరగా అలసట చెందక సమర్థవంతంగా పనిచేయగలరు. బలమైన ఆహారం తీసుకొనని వారు త్వరగా అలసిపోయి పనిచేసినంతసేపు ఉసురోమని పనిచేస్తారు. పారిశ్రామికంగా, వ్యావసాయికంగా అధికోత్పత్తి సాధించడానికి ఆయా రంగాలలో పనిచేసేవారు పౌష్టికాహారాన్ని భుజించాలి. అది దృష్టిలో ఉంచుకుని పారిశ్రామికుల వాడలలో క్యాంటీన్లు పెట్టించి వాటిలో పనిచేసే వారికి మంచి ఆహారం చౌకగా దొరికేటట్లు చూస్తూ ఉంటారు. బలమైన ఆహారం తీసుకునే వ్యక్తి ఆరోగ్యంగా బలంగా ఉంటాడు. ఆరోగ్యవంతుడు శ్రద్ధగా పనిచేస్తాడు. ఇందువల్ల ఉత్పత్తి అంటే ప్రొడక్షన్ అధికమవుతుంది. అసమీకృత ఆహారం భుజించే వ్యక్తి అంటే మాల్ nutrition ఉన్న ఆహారాన్ని భుజించే వ్యక్తి అలసిపోవడం వల్ల కానీ అనారోగ్యం వల్ల కానీ పని సరిగ్గా చేయలేకపోవచ్చు, పనికి రాలేకపోవచ్చు. అటువంటి వారి పనిలో నాగాలు అంటే పని ఎగ్గొట్టడం తరచుగా ఉండడం వల్ల ప్రొడక్షన్ అనేది కుంటుపడుతుందని మనం చెప్పుకోవాల్సిన అవసరమేం లేదు కదా. శరీర నిర్మాణానికి అవసరమైన ఆహారాన్ని భుజించే మానవుని కండరాలు పుష్టిగా ఉండి బాగా పనిచేయడానికి తోడ్పడతాయి. గురజాడ వారు తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషియోయ్ అని ఉద్బోధించారు. కాబట్టి కండర పుష్టి కోసం బలమైన ఆహారాన్ని తినాలి. నరాల ఆరోగ్యాన్ని కాపాడడానికి పోషకాహారం ఎంతో తోడ్పడుతుంది. నరాలు బలహీనంగా ఉంటే కోపం, విసుగుదల ఎక్కువవుతాయి. పౌష్టికాహారం మానసిక అభివృద్ధికి తోడ్పడుతుందని పరిశోధనల వల్ల తేటతెల్లమైంది. ఆరోగ్యవంతులైన వారు మానసిక ఆలోచన బాగా చేయగలుగుతారు. అంతేకాక మానసికంగా త్వరగా అలసట చెందరు. పౌష్టికాహారాన్ని భుజించే మానవుడు శరీరాన్ని రోగాలకు త్వరగా గురికాకుండా రక్షించుకోగలుగుతాడు. ఆరోగ్యంగా పుష్టిగా ఉన్న శరీరం అంటువ్యాధులకే గురికాదు. బలహీనంగా ఉన్న వ్యక్తి అంటువ్యాధులకు త్వరగా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి శరీరాన్ని అంటువ్యాధుల బారి నుండి తప్పించడానికి ఎప్పుడూ పోషకాహారాన్నే తినాలి. పసితనం నుంచి శరీర అవసరాలకు అనుగుణంగా పోషకాహారాన్ని భుజించినట్లయితే అతనిలో ముసలితనపు లక్షణాలు త్వరగా కనిపించవు. అటువంటి వ్యక్తి ఎక్కువ కాలం జీవించగలడు అని సర్వే వల్ల తేటతెల్లమైంది. మనం తినే ఆహారంలో పోషకాహార మూల్యము అంటే nutrition వాల్యూ తెలుసుకుని, అవసరాలు తెలుసుకుని అది గనక అమలు జరిపినట్లయితే ఆ పౌరుడు బలమైన పౌరుడవుతాడు. రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.